దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, మరి దేవుడు తన వాగ్దానము చేత ప్రతిదినం మనలను బలపరుస్తూ వస్తున్నారు. మరి నిజంగా అనేక మంది ఆత్మీయంగా మేలులు పొందుతూ మీరు తెలియచేస్తున్నటువంటి కామెంట్స్ని బట్టి కూడా దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాం. ప్రియా దేవుని బిడలారా, మరి ఈ ఉదయకాల సమయంలో ఈ శుభదినం ఈ శుభదినాన పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్నటువంటి వారికి ముందుగా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. అలాగే సమయంలో దేవుని వాక్యులంచి కీర్తన గ్రంథం ముప్పై నాలుగవ కీర్తన తొమ్మిదవ వచనాన్ని మనం ధ్యానం చేసుకుంటే వ్రాయబడుతూ వచ్చిన చక్కని మాట, యెహోవా భక్తులారా ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమియు కొదువలేదు. ఒక చక్కని శ్రేష్టమైన మాట దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. ఏమని చెప్పనా? దేవుని బిడ్డలారా, భక్తులారా, యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమియు కొదువ ఉండదు అంటాడు. దేవుని బిడ్డలారా, చాలామంది నేటి దినాల్లో సంఘాల్లో, సమాజంలో చాలామంది అంటూ ఉన్న మాట ఏంటో తెలుసా? మాకు ఇది కొదువైంది, అది కొదువైంది, లేక దేవుని ఆశీర్వాదాలు కొదువైపోయినవని, లేక ఇంట్లో సమస్యలని, ఇది కొరతని, అది కొదువని చెప్తూ ఉంటారు కదా. ఏది కొరత అయినా సరే కారణం ఏంటో తెలుసా? ప్రాముఖ్యమైంది నీ జీవితంలో భక్తి కొదువైపోతే అన్నీ కొదువైపోతాయి. భక్తి జీవితం ఎప్పటికీ కూడా కొనసాగుతూనే ఉండాలి. ఊపిరి ఉన్నంత వరకును కూడా దేవుని యందు భయభక్తులను కలిగి ఉండమని వాక్యం చెప్తా ఉంది. యెహోవా భక్తులారా అన్నాడు కదా. భక్తులారా అంటే భక్తి ఎప్పుడూ ఉండాలి. కాబట్టి అప్పుడు దేవుడు భక్తుడా, భక్తురాలా అని పిలుస్తాడు. ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఇదిగో మనం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో భక్తుడైనటువంటి యోబు గారి జీవిత చరిత్ర మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయనను గూర్చి రాసిన చక్కని మాట ఏంటి? ఆ ఊజు అనే దేశమందు యోబు అని ఒక మనుషుడున్నాడు, ఆయన యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడని చెప్పి ఎలా రాశారు? ఆయన న్యాయవంతుడు, యథార్థవంతుడు, భక్తిపరుడు, చెడుతనమును విసర్జించిన వాడని చెప్పేసి ఆయన గురించి వ్రాయబడుతూ వచ్చింది. విసర్జించవలసినవన్నీ విసర్జించి, చెడు విసర్జించి భక్తి కలిగి ఉండాలి, యథార్థత కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? యోబు గారికి సమృద్ధిని కలుగు చేసినట్లుగా, నేనంటాను బైబిల్లో తూర్పు దిక్కున ఉన్న జనులందరిలో అతడే గొప్పవాడని చెప్పి రాశారు కదా. అలాంటి గొప్ప దీవెనలు, గొప్ప ఆశీర్వాదాలు ఇదిగో యోబు గారికి ఇచ్చినట్లుగా నీ జీవితంలో కూడా దేవుడు దయచేయాలంటే, దీవించాలంటే నా ప్రభు ఏమని చెప్తున్నాడంటే భక్తి కలిగి ఉండమని మాట్లాడుతున్నాడు. నేటి దినాల్లో చేస్తున్నారు భక్తి, నామకార్థపు భక్తి చేస్తున్నారు. నేటి దినాల్లో ఆచారపు భక్తిని చేస్తున్నారు. అంటే ఆదివారం వస్తే మరలా ఆదివారమే. దేవుని బిడ్డలారా, మందిరానికి ఆదివారం వచ్చి ఆదివారం ఆ భక్తి చేస్తే సరిపోలేదు. ఒక ఆయన అంటాడు, సండే క్రైస్తవుడు కాదు మండే క్రైస్తవుడుగా ఉండాలన్నాడు. సండే అంటే అదే ఆదివారం మాత్రమే. మండే క్రైస్తవుడు అంటే సోమవారం అని కాదు, మండే అంటే క్రీస్తు కొరకు ఒక మండే జ్యోతిగా, వెలుగుగా నువ్వు ఉండి, నువ్వు మండి అనేకులను మండించాలని, భక్తిగా ఉండాలని చెప్పి భక్తుడు మాట్లాడుతూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు అంటున్నావు చూసినా, మాకు డబ్బు కొదువుగా ఉందని, ఆర్థికంగా ఇబ్బందులని అంటున్నావు కదా. ఆ కొదువ దేవుడు తీర్చాలంటే భక్తి ఉండాలి నీ జీవితంలో. అలాగే ఇంకా చదువుకుంటున్న దేవుని బిడ్డ, నీకు మార్కులు తక్కువ కావడానికి కారణం ఏంటి? కొదువు కావడానికి కారణం ఏంటి? ఇదిగో ఒకప్పుడు బాగా భక్తి చేసావు, ఒకప్పుడు అందరికంటే నువ్వే ముందొచ్చి పాటలు పాడి ప్రార్థన చేసి పరిచర్య చేసినటువంటి నీవే ఇప్పుడు పెద్ద చదువు అనుకుంటా భక్తిని విసర్జించావు. అందుకే ఏం జరిగింది తెలుసా? నీకు అన్నీ కొదువైపోతున్నాయి. మార్కులు కొదువు కావడానికి కారణం అదే. భక్తి చెయ్యి. నేను అంటున్నాను, ప్రార్థన చేస్తూ భక్తి చేస్తూ నువ్వు చదువుకున్న, ఏ పని చేసుకున్న అన్ని విషయాలను కూడా నా దేవుడు నీకు సహాయము చేస్తాడు. ఉదయకాల సమయమందు వాక్యం వింటున్న వారులారా, చిన్నలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎవరికైనా సరే నా దేవుడు చెప్తున్న చక్కని మాట ఏంటో తెలుసా? ఇదిగో నీకు ఏమీ తక్కువ కాకుండా ఉండాలంటే అక్కడే ముప్పై నాలుగో కీర్తన పదవచనంలో అంటాడు కదా, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు అన్నాడు గనక మేలులతో నిన్ను తృప్తిపరచాలంటే, నీకు దీవెన కలగాలంటే ఈ ఉదయకాల సమయంలో యేసయ్యను ఆశ్రయించి దేవుని యందు భయముతో కూడినటువంటి భక్తి నువ్వు చేసి దీవించబడాలని కోరుతూ ఈ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు వందనాలు ఇచ్చినటువంటి వాగ్దానం మా హృదయాలు మీరు ముద్రించి భద్రపరిచి మహిమను పొందమని యేసయ్య పేరిట వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్.